Welcome to G G L News.
Kurnool జిల్లా Yemmiganur మండలం Yerrakota లో దారుణం. పొలంలో ఆరేసిన మిరప పంటకు పెట్రోల్ పోసి నిప్పు పెట్టిన గుర్తు తెలియని వ్యక్తులు. కాలి బూడిదైన పదహైదు క్వింటాల మిరప పంట. లబోదిబోమంటున్న రైతు శ్రీనివాసులు. కర్నూలు జిల్లా Yemmiganur మండలం Yerrakota గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. గ్రామంలో నివాసం ఉంటున్న శ్రీనివాసులు తనకున్న మూడు ఎకరాల పొలంలో మిరప పంట సాగు చేశాడు. పంట కోత కోసి సుమారు పదహైదు క్వింటాల మిరప పొలంలోనే రైతు ఆరబోశాడు. సోమవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి మిరప పంటకు నిప్పు పెట్టారు. దీంతో పొలంలో ఆరబేసిన మిరప మొత్తం కాలి బూడిద కాగా సుమారు మూడు లక్షల వర రూపాయల వరకు నష్టపోయానని రైతు శ్రీనివాసులు ఆవేదన వ్యక్తం చేశాడు. ఘటనపై రైతు శ్రీనివాసులు రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు విచారణ చేపడుతున్నారు.
నా పేరు శ్రీనివాసులు, Yerrakota గ్రామం, Yemmiganur మండలము. మూడు ఎకరాల్లో మిర్చి పంట వేసాను సార్. మొదటి కోత కోసాను, మూడు లక్షలు పెట్టుబడి పెట్టాను. కోత తీసుకొని వచ్చి కళ్ళంలోకి వచ్చి కుప్పకేసిన తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి కళ్ళానికి నిప్పు పెట్టిపోయినారు సార్. దీనివల్ల మూడు లక్షల రూపాయలు నష్టపోయినాను సార్. దగ్గర సార్ ప్రభుత్వమే ఆదుకోవాలని అన్ అడుగుతున్నాం సార్.